హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం కోమటిపల్లిలోని అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల చింతగట్టులోని ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ప్రతిరోజు ఎంతమంది చిన్నారులు కేంద్రానికి వస్తుంటారని తెలుసుకుని రికార్డులను పరిశీలించారు.
ఇది ఒకటేనా?
ఒకటేనా? ఎంతమంది పిల్లలు? ఎంతమంది? పదిహేను దాకా కాదు, మీరు ఎంత ఎన్రోల్ ఎంత?
ఇవాళ ఇవాళ టూ ఫైవ్
ఇవాళ ఎంతమంది వచ్చారు?
ఇవాళ తొమ్మిది మంది వచ్చారు మేడం. అక్క ఒక అబ్బాయి దొరికింది.
మీ దగ్గర శామ్ మ్యామ్ ఎంతమంది అమ్మా?
అక్కడ కూర్చో. శ్యామ్ ఇద్దరు ఉన్నారు మేడం. ఒక ఒక ఆమె మ్యామ్
శామ్ ఇద్దరు. మీ ఆ బాబు పక్కన పక్కన
పాప ప్రిన్స్, ఆ పాప ఫ్రూటీ అమ్మాయి, ఈ పాప కదా మేడం.
కాదు.
తీసుకున్నా మేడం. అది ఫ్యాన్ మందం మీకు డ్రాయింగ్ చేయడానికి పెద్ద పెద్ద ఇట్లా డ్రాయింగ్ స్కూల్.
ఎక్కడ
ఈ
ఉందా? ఏం చేస్తారు లైబ్రరీ పీరియడ్లో? ఏం చదువుతారు? స్టోరీ బుక్స్ చదువుతారా? ఏది, which is your favourite story?
The food is vital for our survival. From.
Babies తర్వాత పంక్చుయేషన్ మార్క్ వచ్చిందా? ఏమంటారు దాన్ని?
Comma comma.
Okay, very good. Total ఎక్కడ కనిపిస్తుంది ఇందులో?
టోటల్ ఈ క్లాస్ వేరే ఉంది మేడం.
చెప్పు, మీరు అడగండి. మీరు ఆల్ సబ్జెక్ట్సా?
లేదు మేడం, నేను ఈవీ.
వెరీ గుడ్. నీ పేరేంటి?
Anand Anand.
Anand, very good. వచ్చేసే.
స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి మేము ఆపుతాం మేడం. మిడ్ డే మీల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఆపుతాం.
ఓకే, ఏమున్నాయి దాని లోపల?
ఇక వంట సామాన్లు మేడం.
రైస్ ఎక్కడ ఉంది?
రైస్ మేడం వాళ్ళ
ఎంతమందికి వండారు ఎంతమందికి వండారు?
మేడం? ఈ రోజు ఇలా ఫిఫ్టీ ఫోర్ మేడం. అలా అలా సిక్స్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్. చిన్న స్కూల్లో మొత్తం సిక్స్టీ ఫైవ్ అట్లా. వేరే కర్రీ, వేరే కూరగాయలు వేరే రోజు మేడం. ఈ రోజు వెజిటేబుల్ అంటే ఇట్లా బిర్యానీ లాగా చేసిన రోజు ఇది అయితేనే తింటున్నారు మేడం పిల్లలు. ఆలు అట్లా.
వన్ థౌసండ్ ఏమో వన్.
మీ క్లాస్ స్ట్రెంత్ ఎంత?
Thirty.
Thirteen. All are present?
Three
Three are absent. ఉంటారా? Okay, very good. So your general medium of communication is English, అంతేనా? సో అంటే what you